Hi all, welcome to my YouTube channel. So మనం ఇప్పుడు ఈ వీడియోలో కన్యా రాశి వాళ్ళకి అంటే Virgo zodiac sign వాళ్ళకి september మంత్ ఎలా ఉండబోతుంది అనేది అయితే చూద్దాము. అంటే మీకు కెరీర్ ఎలా ఉంటుంది, హెల్త్ ఎలా ఉంటుంది, రిలేషన్షిప్ ఏమో ఎలా ఉంటుంది, అండ్ మీకు ఈ సెప్టెంబర్లో వచ్చే బ్లెస్సింగ్స్ ఏంటి, మీకున్న బ్లాకేజెస్ ఏంటి, ఆ బ్లాకేజెస్ నుంచి బయటికి రావడానికి అడ్వైజెస్ ఏంటి అనేవైతే కంప్లీట్గా చూద్దాము మొత్తం. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నా మెయిల్ ఐడి, నా వాట్సాప్ నెంబరు, ఇన్స్టాగ్రామ్ ఐడి అయితే ప్రొవైడ్ చేస్తాను. మీరు నన్ను ఎక్కడైనా కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ మీలో ఎవరైనా tarot కార్డ్ రీడింగ్ నేర్చుకోవాలి అని అనుకుంటున్న వాళ్ళు నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఓకే, సో వీడియోలోకి వెళ్దాము. ఓ కన్యా రాశి వాళ్ళకి అండ్ Virgo zodiac sign వాళ్ళకి ఈ september మంత్ ఎలా ఉండబోతుంది అనేది అయితే చూద్దాము అన్ని ఆస్పెక్ట్స్లో. Okay, death or rebirth, three of swords, nine of cups, okay, Emperor, okay, the Empress, okay, four of wands. Okay, so ఇక్కడ మీకు కెరీర్ రిలేటెడ్ ఏంటంటే కెరీర్ స్విచ్ అవుతారు అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఏంటంటే మీరు లైక్ మీకు ప్రజెంట్ ఉన్న ఫీల్డ్లో అంత సాటిస్ఫాక్షన్ లేదు, వేరే ఫీల్డ్కి చేంజ్ అవ్వాలి అని అనుకుంటే ఇది బెస్ట్ టైం అన్నట్టయితే చూపిస్తుంది. అంటే కొంతమంది జాబ్ చేస్తున్న వాళ్ళు బిజినెస్ చేయాలి, బిజినెస్ స్టార్ట్ చేయాలి అన్నట్టు అనుకున్నారనుకోండి, సో పాజిటివిటీ అయితే చూపిస్తుంది. అంటే ఏంటంటే మీ కెరీర్ రిలేటెడ్ కంప్లీట్ చేంజ్ అయితే ఉండబోతుంది అన్నట్టయితే చూపిస్తుంది. అంటే కంప్లీట్ రీబర్త్ అన్నమాట. ఓకే, సో కెరీర్ రిలేటెడ్ పాజిటివ్గానే ఉంది, బట్ ఏంటంటే అది మీరు యాక్సెప్ట్ చేయాలి అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో మీరు కొంచెం దాన్ని ఏమంటారు రెసిస్ట్ చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో రెసిస్ట్ చెయ్యకండి, చేంజ్ ఏదైనా కూడా యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉండండి అన్నట్టయితే చూపిస్తుంది. అండ్ ఇక్కడ మీరు హెల్త్ గురించి వచ్చేసరికల్లా మీకు ఫిజికల్ హెల్త్ అయితే మంచిగానే ఉంటుంది, బట్ కాకపోతే కొంచెం హార్ట్ బ్రేక్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి అన్నట్టయితే చూపిస్తుంది. అంటే హార్ట్ బ్రేక్ అన్నాను కదా అని చెప్పేసి పర్సన్ తోటే అని చెప్పేసి అనుకోకండి. మేబీ ఫ్రెండ్స్ కానీ ఇలా ఎవరైనా కానీ కొంచెం బిట్రే చేయొచ్చు అండ్ ఆల్రెడీ చేసి కూడా ఉండొచ్చు. నాకు ఇక్కడ మీ హార్ట్ చక్ర బ్లాక్ అయింది అన్నట్టయితే చూపిస్తుంది. సో అది మీకు హెల్త్ రిలేటెడ్ అయితే ఉన్న ప్రాబ్లం. అండ్ మీకు రిలేషన్షిప్కి వచ్చేసరికంతా ఏంటంటే కొంచెం హ్యాపీనెస్ ఉంది అనమాట. పాస్ట్ సిచ్యువేషన్లో కంటే కూడా ప్రజెంట్ మీకు ఈ september మంత్లో కొంచెం హ్యాపీనెస్ అయితే ఉంది అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అండ్ మీకు వచ్చే బ్లెస్సింగ్స్ ఏంటంటే మీరు అన్ని రకాలుగా స్ట్రెంగ్త్ I mean స్ట్రాంగ్గా అవుతారు అన్నట్టయితే చూపిస్తుంది. అంటే నేను ఇందాక చెప్పాను కదా, ప్రీవియస్గా ఉన్న కెరీర్ గురించి కెరీర్ ఫీల్డ్ చేంజ్ అవ్వడము, మీకు హార్ట్ చక్ర బ్లాక్ అయింది అన్నట్టయితే చూపిస్తుంది అన్నట్టు చెప్పాను కదా. సో వీటన్నిటి నుంచి ఏంటంటే ఒక్క చిన్న గ్రోత్ అనమాట. అంటే ప్రీవియస్గా ఉన్న సిచ్యువేషన్ నుంచి కొంచెం సిచ్యువేషన్ ఇంప్రూవ్ అవుతుంది అన్నట్టయితే చూపిస్తుంది. సో అవే మీకు బ్లెస్సింగ్స్. మీకు బ్లాకేజెస్ ఏంటంటే నేను ఇందాక చెప్పాను కదా, చేంజెస్ని యాక్సెప్ట్ చెయ్యండి, మీరు రిస్ట్రిక్ట్ చేయకండి. మీరు చేంజెస్ని యాక్సెప్ట్ చేసి మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకుంటేనే మీకు మంచిగా ఉంటుంది, మీరు ఎంప్రెస్ ఎనర్జీలోకి వస్తారు అన్నట్టయితే చూపిస్తుంది. అంటే ఏంటంటే ఇది ఎంప్రెస్ ఎనర్జీ చాలా హై ఎనర్జీ. ఇందులోకి రావాలి అని అంటే మీరు రిబర్త్ అవ్వాలి పక్కా. అంటే ఏంటంటే మీరు కంప్లీట్గా చేంజ్ అవ్వాలన్నమాట. అది ఏ దాంట్లోనైనా కానివ్వండి, మీ పర్సనల్గా అయినా అవ్వనివ్వండి, మీ కెరీర్ రిలేటెడ్ అయినా అవ్వనివ్వండి, మీకు కంప్లీట్ చేంజ్ అయితే వస్తుంది. ఆ చేంజ్ని అయితే మీరు యాక్సెప్ట్ చెయ్యండి అన్నట్టయితే చూపిస్తుంది. అండ్ not only that, నేను ఇందాక చెప్పాను కదా ఏ దేన్ని రెసిస్ట్ చెయ్యకండి అని చెప్పేసి. సో నాకు ఇక్కడ ఏం కనిపిస్తుందంటే మీరు చిన్న చిన్న హ్యాపీనెస్ని వదిలేస్తున్నారనమాట. అంటే మీకు సంథింగ్ ఒకటి కావాలి అని అనుకున్నారనుకోండి, అది జరగట్లేదు అంటే రిమైనింగ్ జరిగే వాటి అన్నిటినీ మీరు ఇగ్నోర్ చేసేస్తున్నారు. సో అలా ఇగ్నోర్ చేయకండి. మీకు ఏది జరిగినా పాజిటివ్ థింగ్స్, ఏది చిన్న చిన్న పాజిటివ్ థింగ్స్కి కూడా మీరు సెలబ్రేట్ చేసుకోండి, హ్యాపీగా ఉండండి అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. I mean ఉండాలి అన్నట్టయితే చూపిస్తుంది. అప్పుడే మీకు యూనివర్స్ నుంచి ఇంకా పెద్ద పెద్ద బ్లెస్సింగ్స్ వస్తాయి అన్నట్టయితే చూపిస్తుంది. సో కన్యారాశి, మీకు ప్రజెంట్ ఉన్న చిన్న చిన్న బ్లెస్సింగ్స్ని అయితే మీరు ఎంజాయ్ చేయండి. సో దానివల్ల మీరు కోరుకుంటున్న పెద్ద పెద్ద బ్లెస్సింగ్స్ రావడానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయి అన్నట్టయితే నాకు చూపిస్తుంది. సో ఎంజాయ్ చేయండి లైఫ్ని, స్ట్రక్ ఎనర్జీలో ఉండకండి, రిసిస్ట్ ఎనర్జీలో ఉండకండి అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో అలా ఉండకండి, లైఫ్ని ఎంజాయ్ చేయండి, చిన్న చిన్న హ్యాపీనెస్ని కూడా సెలబ్రేట్ చేసుకోండి. అంటే ఏదో సెలబ్రేట్ చేసుకుంటే పార్టీలు చేసుకోవాలి, ఎంజాయ్ చేయాలి ఇలా కాదు. మీ ఫేస్లో ఒక స్మైల్, మీరు అది మీకు వచ్చినందుకు ఒక చిన్న గ్రాటిట్యూడ్ అంతే చాలు.
Death card, again death, magician. Okay, so again చూసారు కదా, ఫోర్ ఆఫ్ వాండ్స్ సెలబ్రేషన్స్ అయితే చూపిస్తుంది. అండ్ not only that, ఇక్కడ ఏంటంటే కంప్లీట్ చేంజ్ అయితే ఉంది మీ లైఫ్లో అన్నట్టు అనిపిస్తుంది. సో నేను ఇందాక చెప్పాను కదా, రెసిస్ట్ చెయ్యకండి, ఆ చేంజెస్ని మీరు యాక్సెప్ట్ చేస్తే మీరు మెజిషియన్ ఎనర్జీలోకి వస్తారు అన్నట్టయితే చూపిస్తుంది. అంటే ఏంటంటే మీరు చేంజెస్ని రెసిస్ట్ చేస్తూ ఉంటే మీకు పెయిన్ అనేది ఇంకా ఎక్కువ ఉంటుందన్నమాట. ఆ చేంజెస్ని యాక్సెప్ట్ చేస్తే మీరు మీ ఎనర్జీని చేంజ్ చేసుకుంటే మీరు ఏది కావాలన్నా మేనిఫెస్ట్ చేసే సిచ్యువేషన్లోకి వస్తారు అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో చేంజెస్ని రెసిస్ట్ చెయ్యకండి. ఓకే, సో ఇంకా చూద్దాము ఇంకేమున్నాయి september మంత్లో మీకు అనేది అయితే. Six of cups, okay, the world, emperor. Okay, so ఇక్కడ నేను ఇందాక చెప్పాను కదా ఆల్రెడీ మీ హార్ట్ చక్ర బ్లాక్ అయిందని చెప్పేసి. సో మీ హార్ట్ చక్రాన్ని మీరు హీల్ చేసుకోవాలి. దానికి ఏంటంటే మీరు వేరే వాళ్ళ మీద అన్కండిషనల్ లవ్ చూపించాలి. అన్కండిషనల్ లవ్ అంటే ఏదో డైలీ మనము మెసేజెస్ చేయాలి, తిన్నావా లేదా, లేదు అని అంటే డైలీ వాళ్ళతోటి మాట్లాడాలి, ఇలాంటివన్నీ కాదండి. అన్కండిషనల్ లవ్ ఏంటంటే మీరు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక చెట్టుకి నీళ్లు పోసారు, ఆ చెట్టు నుంచి మీరు ఏం ఎక్స్పెక్ట్ చెయ్యరు. ఇప్పుడు వేరే ఏమన్నా క్రియేచర్కి అంటే డాగ్కి కానీ ఏదైనా కానీ ఫుడ్ ఆఫర్ చేశారు, వాటి నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేయకూడదు. మీరు ఎవరికైనా లవ్ ఇస్తే వా దాని నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేయకపోతే అది అన్కండిషనల్ లవ్ అవుతుంది. మీరు వేరే వాళ్ళకి లవ్ ఇవ్వడము, సో ఇలాంటివన్నీ చేస్తూ ఉంటే మీ హార్ట్ చక్ర అనేది హీల్ అవుతుంది అన్నట్టయితే చూపిస్తుంది. సో మీరు ఎంపరర్ ఎనర్జీలో ఉన్నారు అంటే ఫిజికల్గా ఏ ప్రాబ్లమ్స్ అయితే మీకు లేవు, బట్ మీ హార్ట్ చక్ర అయితే బ్లాక్ అయింది, దాన్ని హీల్ చేసుకోండి. The world, the world ఏంటంటే అంత మొత్తం కంప్లీట్ ఎనర్జీ చూపిస్తుంది. అంటే ఏంటంటే మీ హార్ట్ చక్రాన్ని మీరు హీల్ చేసుకుంటే మొత్తం ప్రపంచం అంతా మీ ప్రపంచం మొత్తం మీద మీరు ప్రేమ అయితే చూపించగలరు అన్నట్టయితే చూపిస్తుంది నాకు. సో మీ హార్ట్ చక్రాన్ని అయితే హీల్ చేసుకోవాలి అన్నట్టయితే నాకు చూపిస్తుంది. సో హీల్ చేసుకోండి మీ హార్ట్ చక్రాన్ని. ఇంకా చూద్దాము. Wow, ten of pentacles, oh again king of pentacles.
ఇక్కడ ఏంటంటే నేను ఇందాక చెప్పాను కదా, లైక్ మీ రిలేషన్షిప్లో పాజిటివిటీ అంటే లైక్ మీరు ఎక్స్పెక్ట్ చేసిన హ్యాపీనెస్ అయితే వస్తుంది అన్నట్టు. సో నాకు ఇక్కడైతే చూసారు కదా, రిలేషన్షిప్ అన్నానో లేదో, ఇక్కడ ఈ కార్డ్ చూడండి, హ్యాపీ ఫ్యామిలీ అంటే మీకు లవ్ వస్తుంది, అంటే మీరు ఈ కప్స్ అన్నీ ఫిల్ అవుతాయి అన్నట్టయితే నాకు చూపిస్తుంది. అంటే ఇప్పటివరకు మీకు ఇందాక చెప్పాను కదా హార్ట్ చక్ర బ్లాక్ అయిందని చెప్పేసి, దానివల్ల మీ కప్స్ అన్నీ ఎంప్టీ అవుతుంటే ఆ కప్స్ అన్నీ ఫిల్ అవుతాయి అన్నట్టయితే నాకు చూపిస్తుంది. సో హార్ట్ చక్రాన్ని హీల్ చేసుకోండి, నాకైతే మీ లైఫ్లో లవ్ వస్తుంది అన్నట్టయితే చూపిస్తుంది. సో మీ హార్ట్ చక్రాన్ని హీల్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఓకే, ఇంకా చూద్దాము. Two of wands, seven of pentacles, three of swords. Okay, ఇక్కడ ఏంటంటే అగైన్ త్రీ ఆఫ్ స్వర్డ్స్, me heart చక్రాన్ని అయితే మీరు హీల్ చేసుకోవాలండి. మరీ మరీ చెప్తుంది హీల్ చేసుకోండి అని చెప్పేసి, ట్రై చేయండి హీల్ చేసుకోవడానికి. నాకు ఇక్కడైతే మీ హార్ట్ చక్ర హీల్ అవుతుంది ఈ మంత్ అన్నట్టయితే అనిపిస్తుంది. అండ్ if in case ఎవరైనా అబ్రాడ్ వెళ్ళాలి అని చెప్పేసి అనుకుంటున్న వాళ్ళు ఉంటే అబ్రాడ్ వెళ్తారు. ఇందాక the world card వచ్చింది కదా, సో మీరు వరల్డ్ మీద లవ్ చూపిస్తారు అన్నట్టయితే నాకు అనిపిస్తుంది. అండ్ not only that, మీ ఎఫర్ట్స్కి తగ్గట్టు రిజల్ట్ వస్తుంది అన్నట్టయితే చూపిస్తుంది. అంటే నేను చెప్పాను కదా నాకు వేరే వాళ్ళ మీద లవ్ చూపించండి అన్కండిషనల్ అని చెప్పేసి, సో దానివల్ల మీకు రిజల్ట్ అయితే వస్తుంది అన్నట్టయితే నాకు చూపిస్తుంది. అంటే ఏంటంటే మీరు పెట్టిన ఎఫర్ట్స్కి రిజల్ట్ అయితే వస్తుంది అన్నట్టయితే చూపిస్తుంది. సో హీల్ చేసుకోండి మీ హార్ట్ చక్రాన్ని. Eight of cups, strength, the devil card. Okay, ఇక్కడ ఏంటంటే నేను ఇందాక చెప్పాను కదా మీరు లైక్ వచ్చిన బ్లెస్సింగ్స్ని ఎంజాయ్ చేయట్లేదు అని చెప్పేసి. సో ప్రీవియస్గా జరిగిన నెగిటివిటీస్ని, ప్రీవియస్గా జరిగిన నెగిటివ్ థింగ్స్లో మీరు స్ట్రక్ అయి ఉన్నారు అన్నట్టయితే చూపిస్తుంది. సో డెవిల్ కార్డు కూడా అదే చూపిస్తుంది. ప్రీవియస్గా జరిగిన సిచ్యువేషన్ని వదిలేసేయండి, మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకోండి, మిమ్మల్ని మీరు హీల్ చేసుకోండి అని చెప్పేసి చెప్తుంది. ఇక్కడ ఏంటంటే బ్లాకేజెస్ మీరు ఆ సిచ్యువేషన్లో స్ట్రక్ అయిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే ఆల్మోస్ట్ మీరు ఇంకా స్ట్రక్ అయ్యే ఉన్నారు అన్నట్టయితే నాకు చూపిస్తుంది. సో ఆ స్ట్రక్కింగ్ ఎనర్జీ నుంచి బయటికి రావాలి అన్నట్టయితే చూపిస్తుంది. ఈ స్ట్రక్కింగ్ ఎనర్జీసే మీకు బ్లాకేజెస్ అనమాట. ఈ నెగిటివ్ ఎనర్జీస్ నుంచి బయటికి రండి. బయటికి రావాలి అంటే మీకు వచ్చిన చిన్న చిన్న బ్లెస్సింగ్స్ని మీరు ఎంజాయ్ చేయాలి. ఓకే, గ్రాటిట్యూడ్ చూపించాలి యూనివర్స్కి.
అవి చేస్తూ ఉండండి, అఫర్మేషన్స్ చేస్తూ ఉండండి. సో మీ హార్ట్ చక్ర హీల్ అవుతుంది అలా చేస్తే. సో మీ హార్ట్ చక్రాన్ని హీల్ చేసుకోండి, పాజిటివిటీని అయితే గెయిన్ చేసుకోండి. Okay, four of wands, four of pentacles card. Okay, nine of wands, again two of pentacles. ఇక్కడ ఏంటంటే నేను ఇందాక చెప్పాను కదా మీరు సెలబ్రేట్ చేసుకోవట్లేదు అని చెప్పేసి. సో మీరు సంథింగ్ పాస్ట్ సిచ్యువేషన్ని, పాస్ట్లో జరిగిన సిచ్యువేషన్స్ని హోల్డ్ చేస్తున్నారు. ఈ పాస్ట్లో జరిగిన సిచ్యువేషన్ని వదిలేసేయండి, ఏది హోల్డ్ చేయకండి పాస్ట్లో సిచ్యువేషన్ని, అండ్ బర్డెన్ తీసుకోకండి అన్నట్టయితే చూపిస్తుంది. సో కన్ఫ్యూజన్ సిచ్యువేషన్లో నుంచి బయటికి రండి, ఒక డెసిషన్ తీసుకోండి అన్నట్టయితే ఇక్కడ చూపిస్తుంది. అంటే డెసిషన్ తీసుకోండి అని అంటే నేను persons related, situation related decision తీసుకోండి అని చెప్పేసి అయితే ఫోర్స్ చేయట్లేదు. మీరు పాస్ట్ని వదిలేసి ప్రజెంట్లో హీల్ అవ్వడానికి చూడండి అన్నట్టయితే ఇక్కడ చెప్తున్నాను. సో కన్యారాశి మీకేంటంటే మీ సిచ్యువేషన్ అంతా బాగానే ఉంది, కానీ మీరు మీ హార్ట్ చక్రాన్ని హీల్ చేసుకోవాలి అండ్ మీకు వచ్చే చేంజెస్ని మీరు యాక్సెప్ట్ చేయాలి. అంటే ఏంటంటే ఈ చేంజెస్ ఏంటంటే అవి మనం రెసిస్ట్ చేస్తున్న కొద్దీ ఇంకా పెయిన్ ఎక్కువ కాజ్ చేస్తాయండి. చేంజెస్ అనేవి ప్రతి మనిషి లైఫ్లోనూ వస్తాయి. అవి కొందరికి ఒకసారి ఒక టైంలో వస్తాయి, కొందరికి ఒక టైంలో వస్తాయి. సో ఆ యూనివర్స్ మన లైఫ్లో చేంజెస్ క్రియేట్ చేయాలని అనుకున్న టైంలో మనం ఆ చేంజెస్ని యాక్సెప్ట్ చేయాలి. అవి దేని రిలేటెడ్ అయినా కానివ్వండి, మీకు పెయిన్ ఉంది, మేము ఆ సిచ్యువేషన్ని అంటే లైక్ ఆ చేంజెస్ని యాక్సెప్ట్ చెయ్యలేము అన్నట్టు అనుకున్నారనుకోండి, అది ఇంకా పెయిన్ని కాజ్ చేస్తుంది. రెసిస్ట్ చేసే కొద్దీ ఇంకా పెయిన్ ఎక్కువ అవుతూనే ఉంటుంది. సో మీరు ఆ చేంజెస్ని యాక్సెప్ట్ చేశారనుకోండి, ఆ పెయిన్ అనేది తగ్గిపోతుంది అనమాట. సో చేంజెస్ వస్తే వాటిని మాత్రం యాక్సెప్ట్ చెయ్యండి. ఓకే, సో ఏంజల్ మెసేజ్ అయితే చూద్దాము. సో ఏంజల్ మీకేం మెసేజ్ ఇవ్వాలి అని అనుకుంటున్నారు ఈ september మంత్ అని చెప్పేసి. సో ఆటోమేటిక్గా కార్డ్స్ పాపప్ అయ్యాయి. యాక్చువల్లీ ఒక్క మెసేజ్ తీసుకోవాలి, ఈ రెండు పాపప్ అయ్యాయి. సో కొంచెం కాంప్రమైజ్ అయితే సక్సెస్ ఉంటుంది అన్నట్టయితే చూపిస్తుంది నాకు ఇక్కడ. అంటే నేను ఇందాక చెప్పాను కదా, హీల్ చేసుకోండి అండ్ యాక్సెప్ట్ చేయండి అని చెప్పేసి. సో అందుకే ఇక్కడ అదే చూపిస్తున్నారు ఏంజల్స్ కూడా, కాంప్రమైజ్ అవ్వండి, మీకు ఇదే కావాలనుకున్నప్పుడు అదే కావాలి అని చెప్పేసి అంత స్టబాన్గా ఉండకండి. చేంజెస్ని యాక్సెప్ట్ చేసి కొంచెం కాంప్రమైజ్ అయితే మీ సిచ్యువేషన్లో సక్సెస్ అయితే చూస్తారు అన్నట్టయితే ఇక్కడ యూనివర్స్ చెప్తున్నారు. I mean universe angels అందరూ చెప్తున్నారు. సో రెసిస్ట్ చెయ్యకండి చేంజెస్ని, కొంచెం కాంప్రమైజ్ అవ్వండి, సక్సెస్ని అయితే చూడండి. ఓకే, సో కన్యరాశి వాళ్ళు ఇది మీ రీడింగు. రీడింగ్ నచ్చిందని అనుకుంటున్నారు, నచ్చితే లైక్ చేయండి. అండ్ మీకు ఎలా అనిపించింది అని చెప్పేసి మీ ఒపీనియన్ని కింద కమెంట్లో అయితే పక్కా చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా కన్యా రాశి వాళ్ళు ఉంటే వాళ్ళకి ఈ వీడియో ఫార్వర్డ్ చేయండి. అండ్ మీలో ఎవరైనా ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఉంటే please subscribe to my channel. Thank you.